ఉందో తెలుసా? Anupama Parameswaran లాగా ఉంటుంది. ముత్యాల పేర్చినట్టుగా నవ్వుతో, అందమైనటువంటి అభినయంతో, ఆ రింగు రింగుల జుట్టుతో మనల్ని ఇట్టే పడేసినటువంటి అనుపమ గురించి ఒక స్పెషల్ మ్యాషప్ వీడియో.
హలో, మీకేం కావాలి?
ఇప్పుడే కదరా కలిసాం, అప్పుడే ఓపెన్గా ఫ్లర్ట్ చేసేస్తావా?
నీ కళ్ళలో మ్యాగ్నెట్ ఉందేమో గానీ నేను మాత్రం ఐరన్ కాదు.
Basically, I'm a good boy.
చూసా. మీరు పోలీస్ అనే అనుకోలేదు.
మరేమనుకున్నారు?
ఏ పని పాట లేకుండా ఖాళీగా తిరుగుతున్నారు అనుకున్నాను. I love you.
Actually, I'm also very famous and wanted.
ఇక్కడైతే very much wanted. Calm down.
అట్లుంటది మనతోని.
మరి Kishkindhapuri సినిమాతో సెప్టెంబర్ 12వ తారీఖున మనల్ని కలవడానికి వస్తున్నటువంటి అనుపమ నవ్విస్తుందా, కవ్విస్తుందా, భయపెడుతుందా మనకి ఇంకా తెలియదు. Inviting Anupama on stage please. Anupama Parameswaran, the very very talented beautiful actress Anupama to please come. రీసెంట్గానే పరదా అనేటువంటి సినిమా చేసింది, ఫెంటాస్టిక్ పర్ఫార్మెన్స్ ఇచ్చారు. Congratulating her for Paradha movie. అలాంటి బ్యూటిఫుల్ ఫిల్మ్స్ చేసినందుకు కంగ్రాచులేషన్స్ అనుపమ.
అందరికీ నమస్కారం. ముందుగా ఇక్కడికి వచ్చిన వెల్ విషర్స్కి చాలా చాలా thanks. చాలా ఎనర్జీతో చాలాసేపు నుంచి మీరు సపోర్ట్ చేస్తున్నారు. Thank you so much. Media మిత్రులందరికీ నమస్కారం. Thank you so much for coming. First of all, మా ఇన్విటేషన్ రిసీవ్ చేసుకుని వచ్చిన బుచ్చిబాబు గారికి, సుష్మిత గారికి చాలా చాలా thanks. Thank you so much. It means a lot to us.
Sahu గారు నమస్తే అండి, అర్చన మ్యామ్ నమస్తే అండి. వీళ్ళిద్దరితో నాది సెకండ్ ఫిల్మ్ అనమాట. ఫస్ట్ ఫిల్మ్ కృష్ణార్జున యుద్ధం. అప్పటి నుంచి నేను ఎప్పుడైనా ప్రొడక్షన్ ఫుడ్లో ఇంత ఒక ఫీస్లా నేను ఎక్కడైనా తిన్నానంటే అది అక్కడి నుంచే, షైన్ స్క్రీన్ నుంచే. అక్కడ ఎక్కడ బయట తిని వచ్చినా సరే నేను అక్కడ ఫుల్ ఆ స్ప్రెడ్ మొత్తం ఫినిష్ చేసే పైకి వెళ్తాను. సో అట్లాంటి from the basics to the quality of the film now మీరు ఇప్పుడు ఆ స్క్రీన్ పైన చూస్తున్న ఆ ఫిల్మ్ అంత క్వాలిటీలో రావాలంటే ఖచ్చితంగా ఒక ప్రొడ్యూసర్ విల్లింగ్గా ఉండాలి. సో thank you Sahu గారు and Archana ma'am for making films like this, having confidence in the script that Kaushik told you. And Kaushik, నేను చాలా డైరెక్టర్స్తో వర్క్ చేశాను కానీ ఇంత కన్విక్షన్ ఉన్న ఒక డైరెక్టర్ని నేను ఎప్పుడు కలలేదు. అండ్ ఆ కన్విక్షన్ అప్పుడు నరేట్ చేసినప్పుడు ఎంత కన్విక్షన్ ఉందో అదే సేమ్ కన్విక్షన్ ఇప్పుడు ఉంది. అండ్ ఆన్ స్క్రీన్ పైన కూడా we can see it. I'm really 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 happy that I'm a part of this film and thank you so much for making me what you saw just now. <laughs> It means a lot and I really hope ఇంకా చాలా మంచి మంచి ఫిల్మ్స్ చేయాలి and you definitely will reach that place అని నాకు తెలుసు. And thanks to the direction department. And ఇంకొక సినిమా మంచిగా ఉండాలంటే అందరు టెక్నీషియన్స్ చాలా ఇంపార్టెంట్, కానీ especially horror film like this అంటే దానికి మన సినిమాటోగ్రఫర్ చిన్మయ్ గారు, Chetan, Manisha, like every single people, all our ADs, every single person on the set is very very important. And వాళ్ళందరూ చాలా చాలా ఎఫర్ట్స్ పెట్టారు. అండ్ ఖచ్చితంగా మీరు రేపు ఆ డే ఆఫ్టర్ టుమారో మీరు అది స్క్రీన్ పైన చూసినప్పుడు మీకు అది అర్థమవుతుంది. And I'm really really happy that you guys are also a part of it because it's equally important for a film like that. And coming to our dearest Kutti Bhudam there, little one. <laughs> Thank you for being in this film. నువ్వు చూడకు, నువ్వు ఏ ప్లస్, ఇది అడల్ట్ ప్లస్ ఫిల్మ్ ఇది, నువ్వు చూడకు థియేటర్కి వెళ్ళి, తర్వాత టీవీలో చూసుకో, సరేనా? ఓకేనా? ఇంకా సాయితో నాది second film. First film is Rakshasudu. I'm really really glad that was such a big hit. And అట్లాగే నాకు ఆ సినిమాలో I saw a different version of Sai. ఇప్పుడు దాకా చేసిన సినిమాస్లో రాక్షసుడులో Sai's performance is like it stands out. So అట్లాగే I think this film also చాలా సటిల్గా చాలా ఒక డిఫరెంట్ వర్షన్ ఆఫ్ సాయి మీరు చూడబోతున్నారు. So I really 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 wish you all the best, wish me also all the best. రాక్షసుడు లాగే ఇది కూడా మంచి హిట్ అవ్వాలని నేను కోరుకుంటున్నాను. అండ్ ఇంకా ఇలాంటి చాలా చాలా మంచి, మీరు ఆల్రెడీ చాలా డిఫరెంట్ స్క్రిప్ట్స్ ట్రై చేస్తున్నారు. I keep watching glimpses of all your films when you are around. So ఇంకా చాలా మంచి ఫిల్మ్స్ మీరు చేయాలని నేను కోరుకుంటున్నాను. And once again thank you, thank you all.
Thank you all for this constant support. Please do watch the film. Me genuine opinion మీరు చెప్పండి, and we really hope you love the film. Thank you so much. Thanks to everyone once again. Thank
Anupama గారు రండి, ఏదైనా ఒక ఐటెం డెడికేట్ చేద్దురు కానీ ఇక్కడ మీ టీం మెంబర్స్లో
ఏంటది?
ఒక ఐటెం డెడికేట్ చేయండి మీ టీం మెంబర్స్లో ఎవరికైనా, ఎందుకు చేస్తున్నారో చెప్పండి.
నేను
ఇది
ఇది డొనేట్ చేస్తాను.
డొనేట్ చేస్తాను. ఇది నా మైక్ కదరా.
ఇది డొనేట్ చేస్తాను
డొనేట్ చేస్తారా? ఎవరికి?
కౌశిక్కి.
కౌశిక్.
కౌశిక్ టాలెంట్కి, ఇప్పుడు వేసుకున్న బట్టలకి ఇది కరెక్ట్గా సెట్ అవుతుంది. కౌశిక్ దీంతో ఒక డైలాగ్ కూడా చెప్పాలని నేను కోరుకుంటున్నాను cinema నుంచి.
Come on, let's go. రండి, Go కిందకి వెళ్దాం.
కమ్.
కౌశిక్ రండి, ఒకసారి రండి. ఇప్పుడే ఇక్కడికి విచ్చేసినటువంటి మా డైరెక్టర్ అనిల్ రావిపూడి గారికి very very hearty welcome. Anil గారు.
లక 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 లక.
అరే ఒక్క నిమిషం, అప్పుడే అయిపోయిందా? Wait wait one second. Okay, ఈయనే మన డైరెక్టర్ కౌశిక్ గారు. అనిల్ గారు
అనిల్ గారు నమస్తే అండి, thanks for coming అండి. నేను ఆల్రెడీ స్పీచ్ అంతా అయిపోయింది, but okay, thank you so much for coming అండి.
యూట్యూబ్లో చూస్తాడు ఆయన. ఇది అనిల్ గారు మా డైరెక్టర్ కౌశిక్ గారు, మన డైరెక్టర్ కౌశిక్ గారు ఆయనే, ఈ విగ్గు లోపల ఉన్నది ఆయనే.
Hi sir.
ఒకసారి పలకరించండి.
Hello sir.
అలా కాదు, మీరు దయ్యం అయితే.
నమస్కారం, బాగున్నారా? ఈ ఈవెంట్కి వచ్చినందుకు thank you so much.
ఆయనకి స్పెషల్ ఎఫెక్ట్స్ ఏం అక్కర్లేదండి, నార్మల్గా ఆయన చెప్పినా కూడా అలాగే ఉంటుంది, స్కేరీగా ఉంటుంది.
Thank you Kaushik గారు, మీ ఆవిడ వెయిట్ చేస్తున్నారు, వెళ్ళండి. Thank you.
ఇలా చూసాక ఇంకేం వెయిట్ చేసింది?
చూసాక.
Okay, thank you, thank you very much. Requesting both of you all to please be seated. September 12వ తారీఖున థియేటర్స్లో కలుద్దాము. అండ్ మన బెల్లం కొండ సాయి.